నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ 30 అంశాలపై కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో కీలకమైనది ఎన్టీఆర్ వైద్య సేవలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఒక వినూత్నమైన ఆలోచన చేస్తోంది. మరి ఇందుకు సంబంధించి యూనివర్సల్ హెల్త్ పాలసీ అనేటటువంటి దాన్ని ఒక పథకాన్ని బృహత్తరంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతుంది. మరి ఈ పాలసీని అనుసరించి హెల్త్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇందుకు అర్హులు. పేద ధనిక అని తేడా లేకుండా వైద్యం చేయించుకోవడానికి అందరూ అర్హులే. మరి దీన్ని అనుసరిస్తే కనుక దాదాపు ఇప్పటి వరకు ఉన్నటువంటి వైద్య సేవలు, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య సేవలు, జగన్మోహన్ రెడ్డి హయాంలోని వైద్య సేవలు కేవలం 1700 నుంచి 2000 మాత్రమే ఉండేవి. మరి ఇప్పుడు ఆ వైద్య సేవలు దీనిలో 3257 వైద్య సేవలు ఈ పథకం కింద అమల్లోకి రాబోతున్నాయి. మరి అంతేకాకుండా నెట్వర్కింగ్ ఆసుపత్రులు గతంలో ఉన్నవి యథాతథంగా దాదాపు 2493 నెట్వర్కింగ్ ఆసుపత్రులు కూడా ఈ పథకం కింద అందుబాటులోకి రాబోతున్నాయి. తద్వారా అందరికీ వైద్యం, అంటే పక్క రాష్ట్రాల్లో కూడా వైద్యం చేయించుకునేటటువంటి వెసులుబాటు ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా అందించబోతున్నారు. తద్వారా ఇప్పటికే ఈ కార్డులకు సంబంధించి ఏదైతే ఆధార్ కార్డులు అనుసంధానించుకునేటటువంటి విధంగా ఆరోగ్యశ్రీకి, అంటే గతంలో ఆరోగ్యశ్రీ, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో కూటమి ప్రభుత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవల్లో భాగంగా లభించేటటువంటి ఆరోగ్య ఏదైతే హెల్త్ కార్డులన్నింటినీ కూడా దీని కిందకి తీసుకురావడం, తద్వారా అందరికీ వైద్య సేవలు అందించేటటువంటి కార్యక్రమం. మరి ఇదే కార్యక్రమాన్ని గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అతను తను సీఎంగా ఉన్నప్పుడు 2023 డిసెంబర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రారంభించడమే కాకుండా అప్పట్లోనే దాదాపుగా 1,04,00,000 స్మార్ట్ కార్డులు కూడా హెల్త్కి సంబంధించి విడుదల చేశారు. 25 లక్షల రూపాయల హెల్త్ బెనిఫిట్స్ ఏదైతే ఆరోగ్యశ్రీ కింద ఉండే విధంగా చర్యలు చేపట్టారు. అయితే ఈ పథకం సేమ్ అప్పటి పథకం ఇప్పుడు పథకం దాదాపుగా ఒకటే. అయితే ఇప్పుడైతే గనక పేదలు ధనికులు అందరికీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు రూపొందించినటువంటి ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీలో ఒక మార్పు తీసుకురావడం జరిగింది. అయితే గతంలో చూస్తే అప్పటికే ఇబ్బడి ముబ్బడిగా ఏదైతే గతంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎన్టీఆర్ వైద్య సేవల కింద నిలిచిపోయినటువంటి బకాయిలు, మరి వాటిని తీర్చకుండానే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోగ్యశ్రీ బకాయిలు ఇవన్నీ కూడా కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఇబ్బడి ముబ్బడిగా పేరుకుపోయి ఉన్నాయి. మరి వీటినన్నింటినీ కూడా తీర్చలేనటువంటి నేపథ్యంలో మళ్ళీ తిరిగి 5 లక్షల రూపాయలు ఏదైతే ఏడాదికి పేదవారికి ఇచ్చేటటువంటి హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి వాటిని మళ్ళీ ఎకాఎకిన 25 లక్షల రూపాయలకు 2023 డిసెంబర్ 25వ తేదీన పెంచేశారు. పెంచేసిన నేపథ్యంలో ఆసుపత్రులు కూడా దీనిపై ఏమంతగా మొగ్గు చూపలేదు. ఎందుకంటే అప్పటి వరకు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయినటువంటి బకాయిలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించలేదు. అరకొరగా బకాయిలు ఇవ్వడం, మరి ఆ తర్వాత ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ జనరేట్ చేయటం ఏదైతే ఆసుపత్రిలో వైద్య సేవలు, మరి ఈ విధంగా చేసినటువంటి కార్యక్రమంతో 25 లక్షల రూపాయల హెల్త్ బెనిఫిట్స్ అనేటటువంటిది ముందుకు సాగలేదు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అయితే అప్పట్లోనే హెల్త్ కార్డ్స్ కూడా దాదాపుగా 1,04,00,000కు పైగా హెల్త్ కార్డ్స్ని రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయినా కూడా అది ముందుకు సాగలేదు. మరి ఎందుకు సాగలేదంటే దానికి ప్రధాన కారణం నిధుల కొరతే. మరి దీనికి సంబంధించి పెద్దగా ప్రచారం కూడా చేయలేదు. ఏదైతే ఒక 5-6 నెలల వ్యవధిలోనే ఆ తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చిన తర్వాత ఇక ఈ ఎన్నికల సమీపంలో ఈ హడావిడిలో ఇక ఆ పథకం గురించినటువంటి మూలాల్లోకి ఎవరూ వెళ్ళలేదు, దాన్ని ముందుకు తీసుకురాలేకపోయారు. మరి ప్రస్తుతం వైఎస్ జగన్ ప్రారంభించినటువంటి నాడు తెరపైకి తెచ్చినటువంటి ఈ పథకాన్ని ఇప్పుడు కొత్త సబుగులతో నారా చంద్రబాబు నాయుడు కూడా దీన్ని ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా యూనివర్సల్ హెల్త్ పాలసీ పేరుతో దీన్ని తీసుకొస్తున్నారు. దీని ద్వారా అందరికీ వైద్యం అందాలనేటటువంటి సంకల్పంతో ఆయన తీసుకొస్తున్నారు. మరి తీసుకొచ్చినా కూడా ఇక్కడ కూడా నిధుల సమస్య కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. చాలా పథకాలకు కూడా ఇంకా నిధులు సమకూరలేదు. మరి ఇప్పటికే ఈ వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవలో భాగంగా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏదైతే వైద్య చికిత్స కావాలి అనుకున్న వారికి 25 లక్షల రూపాయలు మంజూరు చేస్తే, మరి కార్పొరేట్ ఆసుపత్రిలో ఇప్పటికే బకాయిలు పుష్కలంగా నిండి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ బకాయిల్ని తీర్చకుండా కొత్తగా ఇచ్చేటటువంటి 25 లక్షల రూపాయల హెల్త్ బెనిఫిట్స్ ఎలా ముందుకు వెళుతుంది అనేటటువంటిది ఆలోచించాలి. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో, ఎటువంటి ఆర్థిక వనరులను ఈ యొక్క స్కీమ్కు సమకూరుస్తారో వేచి చూడాలి.